వారు ఆ సమయంలో మౌనంగా ఉంటేనేమి, ఎంత ప్రసన్నంగా తన వైపు చూశారు, ఎంత సావధానంగా చెప్పినంత ఆలకించారో, పాదాలు స్పృశించి నమస్కరించుకోవడానికి వారు అనుమతించారు. భక్తుల వాంఛలను పరిపూర్ణంగా తీర్చగల కరుణా జలధి శ్రీవారు. జరగబోవునది వారికి తెలియచుండునా, లేక వారు అన్నట్లుగానే జరుగుచుండునా? తద్భావానుగుణం లోకే సర్వమేవ ప్రవర్తతే. ఆ విధంగా మా తండ్రి గారి జన్మ తరించింది. 5 విధములుగా గురువులు మనకు లభిస్తారు. సూచక గురువు, వాచక గురువు, బోధక గురువు, పరమ గురువు, నిషిద్ధ గురువులని. శ్రీవారు పరమ గురువు అనడము నిర్వివాదాంశము. శిష్యుడు అహంకార రహితుడై గురువును భక్తితో సేవిస్తే గురువు అంగీకరిస్తాడా? ఈ పరీక్ష చేసుకొనడమే భక్తిగమ్య. గురువుతో శిష్యుని విడివడని అనుబంధము, భక్తి ఈశ్వరాంశ సంభూతులైన ఆయనతో ఏర్పడితే చెట్టుతో ఎడబాటుకు తీగ వాడిపోయినట్లు, తీగతో అనుబంధం పోయినందుకు చెట్టు కూడా దుఃఖపడుతున్నదా అన్నట్లు భక్తునితో ఎడబాటుకు భగవంతుడు కూడా బాధపడుతూనే ఉంటాడు. సింధు సరిత్ వల్లభం. నది సముద్రుని గురించి ప్రవహిస్తూ చివరకు అందులో లీనమవుతుంది కదా. శిష్యుడు గురువుతో సర్వాత్మనా లీనమై పోవడమే జన్మరాహిత్యము. సాయుధ్యం అంటే ఇదే.